Good morning friends, I'm Sharma from Best Lucktrade. మీకు morning morning Best Lucktrade బోనీ చేసుకోవడానికి ఎక్సలెంట్ అయిన ట్రేడ్ని ప్లాన్ చేసి సిద్ధంగా ఉంచింది. దయచేసి నాతో పాటు జర్నీ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు ఈ ట్రేడ్లో ఎంట్రీ తీసుకొని నాతో పాటు ప్రాఫిట్స్ని పొందండి ఫ్రెండ్స్. ఇక ట్రేడ్లోకి వెళ్ళిపోదామా? ఎక్స్ఆర్పి యూఎస్డి. ఎస్ ఫ్రెండ్స్, ప్రస్తుతం three point one six three సెవెన్లో నడుస్తుంది. No problem, three point one six హండ్రెడ్లో హ్యాపీగా ప్లాన్ చేసుకొని తీసేసుకోండి. మరొక lot three point one two five జీరోలో కూడా ప్లాన్ చేసుకోండి. ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతాడు ట్రేడ్ అందదేమో అనుకునే వాళ్ళు ఆన్ the spot మీరు బై చేసేసుకోవచ్చు. కింద మాత్రం మరొక లాట్ కొనుక్కోవడానికి ఫండ్ ఉంచుకోవాలి. మైనస్ ఫండ్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి బఫర్ ఫండ్ కూడా ఇందులో సిద్ధంగా ఉంచుకోవాలి. ఒక్కొక్క లాట్కి less than sixty five dollars తీసుకుంటుంది with the leverage of hundred X. So రెండు సిక్స్టీ ఫైవ్ అంటే వన్ థర్టీ, మార్జిన్ వచ్చేసి సెవెంటీ డాలర్స్ పెట్టుకున్నా మీరు టూ హండ్రెడ్ డాలర్స్ క్యాపిటల్ పెట్టుకోండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ప్రాఫిట్ని బోనీగా మీ జేబులో వేసుకోండి. ఒక్కసారి మీ క్యాలిక్యులేషన్ చూపిస్తాను. ఇక్కడ లాట్ సైజ్ వచ్చేసి మనం ఎప్పుడు టూ డబల్ జీరో టూ పెడతాము. ప్రస్తుతం three point one six five జీరోలో ఉంది, పెడదాం. అదే three point one six five జీరోలోనే కొందాం. ఎస్, దీన్ని ఎక్కడ అమ్ముకుంటాం, ఎగ్జిట్ అవుతాం. Three point one two five zero, sorry three point double two, one minute, three point double two five జీరోలో అమ్ముకుంటే ఎంత వస్తాయో తెలుసా ఫ్రెండ్స్? సిక్స్టీ ఫైవ్ డాలర్స్కి మీకు రాబోయేది beautiful beautiful trade hundred and twenty dollars. అక్షరాల తొమ్మిది వేలు పై చిలుకు. పొద్దు పొద్దున్నే డబ్బులు ఊరకే రావు ఫ్రెండ్స్. ఎవడిస్తాడు పొద్దు పొద్దున్నే తొమ్మిది వేల రూపాయల పైన డబ్బులు? పెట్టుబడి స్వల్పం, లాభం అధికం. ఎక్సలెంట్గా ట్రేడ్ వర్కౌట్ అవుతుంది. ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ట్రేడ్ ముందుగా మీకు పోస్ట్ చేస్తున్నాను. లాభం అందిపుచ్చుకొని ఈరోజు బోణీతో ప్లాన్ ట్రేడ్ని ప్లాన్ చేసుకొని బోణీతో ఈ రోజుని ప్రారంభిద్దాం. ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మరిన్ని మీకు Best Lucktrade ఎప్పుడూ అందిస్తూనే ఉంటుంది. మీ యొక్క సహకారం మీ యొక్క ఛానల్లో గ్రూప్ సర్కిల్లో వెల్విషర్స్ గ్రూప్లో ఛానల్ని ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచే దిశగా మీరు ప్లాన్ చేయండి. ఇలాంటి ట్రేడ్స్ని కుప్పలు తెప్పలుగా అందించడానికి Best Lucktrade ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అందుకోసమే ఈ ట్రేడ్ని ముందుగా మీకు ప్రజెంట్ చే పోస్ట్ చేయబోతున్నాను. పొద్దు పొద్దున్నే లాభాన్ని అందిపుచ్చుకొని జేబులో వేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. సో మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ సబ్స్క్రైబర్స్ని పెంచే దిశగా ప్లాన్ చేయమని మీ Sharma from Best Lucktrade. Bye.